నమస్తే, Y M six news కు స్వాగతం.
ఏ విధంగా జరుగుతున్నాయో మన అందరం చూస్తున్నాం.
కంటోన్మెంట్ ప్రాంతాన్ని జీహెచ్ఎంసీలో విలీనం చేయవద్దని బోర్డు సివిల్ నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ బీజేపీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి సిఫారసు లెటర్ రాసి విలీనం కాకుండా చూస్తున్నారని, వారికి ప్రజలు ఓటుతో బుద్ధి చెప్పాలని కంటోన్మెంట్ వికాస్ మంచ్ ప్రధాన కార్యదర్శి సంకీ రవీందర్, అధ్యక్షులు గడ్డం ఏబుల్, అంబాల శ్రీనివాసులు ప్రజలను కోరారు.
పదేళ్ల పరిపాలన రాష్ట్రంలో, అదే పదేళ్ల పరిపాలన దేశంలో రెండు పార్టీలు కూడా రాష్ట్రాన్ని
నియోజకవర్గంలోని లక్ష్మీనగర్లో వికాస్ మంచ్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, డ్రైనేజ్ వ్యవస్థ, టాక్సీ, నీటి సరఫరా అన్ని విషయాలలో కంటోన్మెంట్కు వివక్షత జరుగుతుందని, అభివృద్ధికి నోచుకోవడం లేదని కంటోన్మెంట్ వికాస్ మంచ్ పోరాటం చేస్తుండగా బీజేపీ నాయకులు విలీనం కాకుండా అడ్డుకోవడం సమంజసం కాదని బీజేపీ నాయకులను హెచ్చరించారు. బీజేపీ పార్టీకి ఓటు వేస్తే కంటోన్మెంట్ అభివృద్ధి జరగదని, గతంలో పార్లమెంటు సభ్యుడిగా ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కంటోన్మెంట్ నియోజకవర్గం గురించి పూర్తిగా అవగాహన ఉంది కాబట్టి కంటోన్మెంట్ నియోజకవర్గం జీహెచ్ఎంసీలో విలీనం కావాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని, కాబట్టి కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్ ను గెలిపించుకోవాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ వికాస్ మంచ్ సభ్యులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గవర్నమెంట్ని జిహెచ్ఎంసీలో మర్జ్ చేయడానికి మనం చేసిన పోరాటం కేంద్ర ప్రభుత్వం కూడా గుర్తించి విలీన అంశాన్ని దాదాపు దేశంలో పదకొండు కంటోన్మెంట్లు మర్జ్ చేయడం జరిగింది ఎలక్షన్ నోటిఫికేషన్ బిఫోర్. కానీ సికింద్రాబాద్ కంటోన్మెంట్లో స్థానికంగా ఉన్న బీజేపీ నాయకులు వ్యతిరేకించడం వలన ఇలా సికింద్రాబాద్ కంటోన్మెంట్ మర్జ్ కాలేకపోయింది. మన ఎంపీగా పనిచేసినటువంటి రేవంత్ రెడ్డి గారు కంటోన్మెంట్ ప్రజల సాధక బాధకాలు సంపూర్ణంగా తెలిసిన వ్యక్తిగా ఇవాళ మన సీఎంగా రావడం మన కంటోన్మెంట్ ప్రజల అదృష్టం. విలీనాన్ని అడ్డుకోనికి ఎనిమిది పేజీల లెటర్ తెలంగాణ బీజేపీ అధ్యక్షునికి రాసిండు. ఏమని రాసిండు ఎనిమిది పేజీల లెటర్లా అంటే, దాదాపు రెండు వేల రెండు వందల ముప్పై ఐదు ఎకరాల నోటిఫైడ్ సివిల్ ఏరియాస్, పదహారు నోటిఫైడ్ సివిల్ ఏరియాస్ బోయిన్పల్లి నుంచి బొల్లారం దాకా గరీబులు నివసిస్తున్న సివిల్ ఏరియాస్ ఫ్రీ హోల్డ్ అవుతున్నాయంటే దానికి పదివేల కోట్ల రూపాయలు అయితే ఇది అన్యాయంగా మనము ఫ్రీగా మనము వాళ్ళకు ఫ్రీ హోల్డ్ చేస్తున్నాం, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఈ లెటర్లో రాసిండు. ఈ గరీబులకి ఇవాళ కంటోన్మెంట్ల దాదాపు ఎయిటీన్త్ సెంచరీలో ఫామ్ అయిన కంటోన్మెంట్ ఇవాళ దాకా వాళ్ళ బొక్కలు రెక్కలు అన్నీ ఆడు బ్రిటిష్ వానికి పనిచేసి ఇటు కంటోన్మెంట్ అటానమస్ బాడీలా ఏ అభివృద్ధి లేకుండా ఉన్న ఈ నిరుపేదలని ఇలా government of India free hold చేస్తా అంటుంటే నీకేం కళ్ళమంట భయ్? పదివేల కోట్ల రూపాయలు ల్యాండ్ మనం స్టేట్ గవర్నమెంట్ ఫ్రీ హోల్డ్ చేసుకున్నామని. ఇది ఎంత మటుకు కరెక్ట్? నువ్వు ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్ ఆ కంటోన్మెంట్ లా, లే ఇంకేమన్నా మాఫియా రాజకీయం నడిపిస్తున్నావా? దీన్ని కిషన్ రెడ్డికి రాస్తే కిషన్ రెడ్డి ఏం చేస్తాడు? డైరెక్ట్ రాజ్నాథ్ సింగ్ కి రాసి, రాజ్నాథ్ సింగ్ డీజీడీకి రాసుట్లా ఇలా మన కంటోన్మెంట్ మర్జర్ అనేది ఆగిపోయింది. కంటోన్మెంట్ మర్జర్ అయితే ఈ పదహారు నోటిఫైడ్ సివిల్ ఏరియాలో ఉన్న ప్రజలందరికీ న్యాయం జరుగుతుంది. కంటోన్మెంట్ల స్కూల్స్ వస్తాయి, కాలేజెస్ వస్తాయి, హాస్పిటల్స్ వస్తాయి, రోడ్ కనెక్టివిటీ పెరుగుతుంది, నాలా కనెక్టివిటీ పెరుగుతుంది. అంటే ఇవి అభివృద్ధి చెందుతుంటే నువ్వు ఎందుకు కోరుకుంటలేవు? ఎందుకు ఈ విధంగా విలీనాన్ని అడ్డుకున్నావు? ఎందుకు ఈ విధంగా మాఫియా రాజకీయాలు చేస్తున్నావు? ఇది నీకు కరెక్ట్ కాదు ఇది. అందుకనే ప్రజలారా, కంటోన్మెంట్ల బీజేపీ పార్టీకి డిపాజిట్ కూడా రావు. దానికి బీఆర్ఎస్ పార్టీ కూడా ఏం అతీతం కాదు. బీఆర్ఎస్ పార్టీ కూడా ఎన్ఓసి ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ దాన్ని ఇంకా సవా లక్ష కొరీలు పెట్టింది. ఇది గమనించాలి. కాబట్టి మన సాధక బాధకాలు అన్ని తెలిసినటువంటి వ్యక్తి ఇవాళ మనకు సీఎం. కాబట్టి సీఎం గారు అన్ని విధాలుగా మనల్ని ఆదుకుంటా అన్నాడు. కాబట్టి గణేష్ గారిని మనం భారీ మెజార్టీతో గెలిపిద్దాం. కంటోన్మెంట్ అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోదాం. ఇవాళ కంటోన్మెంట్ అభివృద్ధి అంటే ఆషామాషి అభివృద్ధి కాదు, హైదరాబాద్ తో ధీటుగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోదాం. గణేష్ గారిని భారీ మెజార్టీతో గెలిపిద్దాం. ఈ మాఫియా రాజకీయాలను మాత్రం ఎంటర్టైన్ చేయొద్దు. ఈ మాఫియా రాజకీయాలు చేసిన పని ఈ లెటర్ ని మేము ఇలా రిలీజ్ చేస్తున్నాం.
దేశ రాష్ట్ర రాజకీయాలు ఏ విధంగా జరుగుతున్నాయో మనం అందరం చూస్తున్నాం. పదేళ్ళు పరిపాలన రాష్ట్రంలో, అదే పదేళ్ళు పరిపాలన దేశంలో. రెండు పార్టీలు కూడా రాష్ట్రాన్ని దేశాన్ని దివాలా తీస్తుంది. మిగులు బడ్జెట్తో ప్రారంభమైన టీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ టూ థౌజండ్ ఫోర్టీన్లో వారి ప్రభుత్వం గద్దె దిగే వరకు ఐదు లక్షల అప్పుల పాలైన రాష్ట్రమే. అలాగే డెబ్బై వేల కోట్ల లోటు బడ్జెట్తో ప్రారంభమైన బీజేపీ ప్రభుత్వము ఇరవై ఐదు లక్షల నుండి యాభై లక్షల అప్పుల పాలైన దేశం, ఇంటికి లక్ష రూపాయల అప్పు. ఇటువంటి పరిపాలన మనకు అవసరమా? ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీ ఎంత అవసరమో మనమంతా గుర్తించవలసిన అవసరం ఉంది. ఈ దేశంలో ఇది వరకు మనం ఎంజాయ్ చేస్తున్న అన్ని డెవలప్మెంట్స్ కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి. యూనివర్సిటీల నుంచి, ప్రాజెక్టుల దగ్గర నుంచి, ఇందిరమ్మ ఇల్లు దగ్గర నుంచి, అసైన్మెంట్ ల్యాండ్లు భూములు రైతులకు ఇచ్చిన దగ్గర నుంచి తీసుకుంటే అన్ని కాంగ్రెస్ చేసిన అభివృద్ధి తప్ప వీళ్ళు పదేళ్ల పరిపాలనలో రాష్ట్రాన్ని దేశాన్ని దివాలా తీసి రాష్ట్ర దేశ ఖజానాన్ని పూర్తిగా దుష్టుల చేతికి అప్పచెప్పి ఈ దేశాన్ని, ఈ ప్రజానీకాన్ని వెన్నెముక ఇరుస్తున్న ఈ పార్టీలను ఓడగొట్టాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించి దేశాభివృద్ధిలో మనమంతా కూడా పాలు పంచుకోవాలనేసి నేను ప్రజలకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ మరి టిఆర్ఎస్ పార్టీని గెలిపించినా మనకు ఒరిగేది ఏమీ లేదు. టిఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే బీజేపీకి వేసి వేసినట్టే. ఇక్కడ ఎంఐఎం పార్టీ, బీజేపీ, ఇక్కడ టిఆర్ఎస్ పార్టీ బీజేపీకి బీసీ పార్టీ లాగా ఉన్నాయి కాబట్టి హస్తం గుర్తుకే మనం ఓటేసి దేశాన్ని, ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాపాడవలసిందిగా జనాలను నేను మనసారా కోరుకుంటున్నాను. Thank you very much.
Housing schemes అంటే కంటోన్మెంట్ మ్యాసివ్ హౌసింగ్ స్కీమ్స్ వద్దా? ఇదే గుడిసెలల్లా, ఇదే స్లమ్లల్లా, అదే మోరీలల్లా, అదే మోరీ వానొస్తే మునిగిపోయి అదే ఆ, కూలిన గుడిసెలల్లా బతకాలని కోరుకుంటున్నా రామకృష్ణ? ఇదే కిషన్ రెడ్డి మళ్ళీ దీన్ని ఎండార్స్ చేసిండు. స్టేట్ ప్రెసిడెంట్, మన తెలంగాణ స్టేట్ కే ప్రెసిడెంట్ అని ఈ పాయింట్ చూడకుండానే ఎండార్స్ చేసిండా? ఇట్లనే గరీబ్లా బతకాలన్నా కంటోన్మెంట్? ఇంకో దాంట్లో ఏమంటాడు? Government intends to promote commercialization of land pockets. అంటే కమర్షియలైజేషన్ కావద్దా మా మా నార్థన్ పార్ట్ ఆఫ్ హైదరాబాద్? ఇక్కడ మనకు IT రావద్దా? ఇక్కడ మనకు మాల్స్ రావద్దా? ఇక్కడ మనకు థియేటర్స్ రావద్దా? ఇక్కడ మనకు ఇండస్ట్రీస్ రావద్దా? ఇక్కడ మనకు జాబ్స్ రావద్దా? కంటోన్మెంట్ లోకల్ యువత ఇక్కడ నుంచి ఎక్కడ పోవాలి? ఎ- అదే స్లమ్లల్లా అట్లనే మీరు బతకాలా? అదే కూలీనాలు చేసుకొని బతకాలా? అట్లనే బతకాలా? అండ్ అదే స్లేవరీలోనే బతకాలా? ఈ- ఆ పావర్టీలోనే బతకాలని చూస్తురా ఈ బీజేపీ? అడిగేటోళ్ళు లేడీడా. ఈ ఇట్లాంటి బీజేపీకి డిపాజిట్ కూడా రావద్దు. ఒక్క ఓటు వేసినా కంటోన్మెంట్ కి వ్యతిరేక ఓటు, కంటోన్మెంట్ డెవలప్మెంట్ కే ఓ వ్యతిరేక ఓటు. బీజేపీ బీజేపీకి పడే ప్రతి ఓటు కంటోన్మెంట్ డెవలప్మెంట్ కి వ్యతిరేక ఓటు.